మీరు అన్నట్లు చేతబడి లాంటిదేమీ లేదు. గురువు ఉచ్చ రాశి నుండి 9వ స్థానంలో చూస్తున్నాడనేది కరెక్టే, అది మంచి విషయమే. కానీ అక్కడ గురువు లగ్నం యొక్క 12వ స్థానంలో వెళ్ళిపోయింది. కాబట్టి గురువు దశాకాలం కొంచెం మైనస్గా ఉంటుందనే తప్ప ఆ గురువు ఫలితం ఇవ్వడని చెప్పలేం. కాబట్టి ఈ భాగ్యాలన్నీ ఉన్నాయి. కానీ ఏ ఏ రాసుల్లో పాపగ్రహాలున్నాయో ఆయా రాసుల్లో ఆయా పాపగ్రహాలు ఎక్కడ చూస్తున్నాయో, ఆయా రాసులు వేటి ఆధారంగా ఉన్నాయో అక్కడంతా సమస్యలుంటాయి. అది శాస్త్రం చెబుతోంది. అందులో సూర్యుడు, శని, రాహు పూర్తి పాపగ్రహాలుగా ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ ఒక రాశి ఎక్కడ ఎక్కడ నిలిచి ఉందో కంటే దాని దృష్టి పడే రాశికి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మీ జాతకంలో లగ్నంలో శని, రాహు, మాంది ఉంది. ఓకే, మాందిని వదిలేద్దాం. శని, రాహు ఉన్నాయి. అవి నేరుగా ఎక్కడ చూస్తున్నాయి? 7వ స్థానం మీద వాటి దృష్టి ఉంది. 7వ స్థానం అంటే మాంగళ్య స్థానం.